వీడు ఎక్కువ వీడు తక్కువ అనే కపటమైన ఆలోచనలు ఈ సమాజంలో ఉన్నాయి. అందుకే ఒకడు గొప్పగా చూస్తున్నారు, ఒకడు అంటరాని వానిగా చూస్తున్నారు. తుడిచేవాడు కడిగేవాడు అంటరానుడా? ఇంతకీ వీడు తుడుస్తుంది ఏం తుడుస్తున్నాడు అబ్బా, ఆలోచించండి ఒకసారి. కాలువలు తుడిచేవాడు అంటరాని వాడు అంటున్నారు కదా, వాళ్ళదొక జాతి. కాలువలు తుడిచేవాళ్ళు, అశుభ్రాన్ని బాగు చేసేవాళ్ళు, ఏమండి వీళ్ళకంటూ ఒక ఒక కులాన్ని సృష్టించింది ఈ సమాజం. ఎందుకు వీళ్ళు అంటరాని వారు? ఎందుకంటే కాలువలలో అంటరాని దాన్ని తుడిచేవాళ్ళు, వాళ్ళ చేతులతో చీపుళ్ళు పట్టుకొని శుభ్రం చేసేవాళ్ళు కనుక. అవునా? అంటే తుడిచినందుకు అంతేనా? వాడు తుడిచినందుకు అంటరానుడా కదా. వీడి ఉద్దేశం ఏంటి? ఆ కాలువలు తుడుస్తున్నాడు కదండి, వాడు జాతి తక్కువ వాడు కనుక వాడిని మనం ముట్టుకోకూడదు, అంటరానివాడు, దళితుడు. ఇంకా మంచి మాట ఏంటంటే ఈరోజు ఉపయోగించేది దళితులు. అంటే కాలువలో ఉన్న చెత్తను శుభ్రం చేస్తున్నందుకు అంటరాని వాడైతే ఓకే, నీ మాట తీసుకుంటాను నేను. కాలువలో ఈ చెత్త ఎక్కడి నుంచి వచ్చింది రా రేయ్ సన్నాసి, ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు తింటున్నావు కదా కొంబాలు కొంబాలు ఇంట్లో, ఏం తింటలేదా? గొప్పోడు తింటలేదేంటి? ఎందుకు తింటలేదు? ఎంత ఉంటుంది పొట్ట బాణలాగా, ఎందుకు అంత వచ్చింది? కనిపించే ప్రతి దరిద్రాన్ని లోనేస్తున్నావు కదా, తిండి తినేస్తున్నావు. ఆ తిన్న తర్వాత ఏమవుతుంది? కడుపులో తయారవుతుంది అది. ఏంటి? ఉదయాన్నే బహిర్భూమికి వెళ్తారే, సిగ్గేం కాదండి ఇది. అందరి మనిషి అన్న తర్వాత అందరూ తిన్న తర్వాత పోయేది ఉదయాన్నే లేచి ఎక్కడికి వెళ్తారు? బహిర్భూమి. ఏమండి అదే పెంట అంటారు మీ దగ్గర, అంతేనా? పెంట అంటారు పోనీ మీ భాషలో. ఏమండి మనిషిగా పుట్టిన తర్వాత నా కడుపులో పెంట లేదు అని ఏ పెంట వెధవ నేను చెప్పమనండి ప్రపంచంలో? ప్రపంచంలో చెప్పగలడా ఎనీబడి? ఎవడైనా? ఈరోజు నాది ఎక్కువ జాతి అని చెప్పుకునేవాడు, నాది ఎక్కువ కులము అని చెప్పుకునేవాడు, మరొకటి తక్కువ కులము అంటరానివాడు అని చెప్పుకునేవాడు ఎవడైనా ప్రపంచంలో? ఎందుకు ఇంత ధైర్యంగా మాట్లాడతానో తెలుసా? నేను బైబిల్ చదివాను గనుక. బైబిల్ కులం అనే కుళ్ళు ఈ సమాజంలో దరిద్రం పేరుకుపోయినట్టు పేరుకుపోయింది. శుభ్రం చేసేవాడు దాన్ని ముట్టుకుంటున్నాడు గనుక అంటరాని వాడైతే, వాడు కులం అంటరానిదైతే బహిర్భూమిలోనికి విడిచిపెట్టక ముందు ఎక్కడుంది అది? ఎక్కడుంది? ఎక్కడుంది? సెంటర్లో అందరికీ. లేదండి నేను ఎలా తిన్న తర్వాత చెవులోంచి బయటికి పోద్దాను ఏమన్నా చెప్తున్నాడా?
నేను తెల్లవారే తిన్న తర్వాత అండి అది పోయేదండి, బహిర్భూమికి అక్కడి నుంచి పోవట్లేదండి, కడుపులోంచి మాయమైపోతుందని నేను ఎవడైనా చెప్పమన్నాడు చూద్దాం. ఎదుట వ్యక్తిని అంటరాని వాడిగా చూసే ఎవడైనా, ఏ ఆడు తింటలేదా మూడు పూటలు? మూడు పూట్లేం కర్మ, పది పూట్లైనా తింటాడు. అర్ధరాత్రి రెండు గంటలకు కూడా లేచి తింటాడు గాడిదలాగా. తింటున్నావా అంటే నీ కడుపులో ఉన్నప్పుడు ఏం చేయాలి మరి? నిన్నేమనాలి? ఏమనాలి నిన్ను? బయటికి విడిచిపెట్టిన దాన్ని చీపురుతో శుభ్రం చేస్తున్న ఒక సోదరుడో ఒక సోదరియో, నీ తల్లో నీ చెల్లో అని, నా తల్లి నా చెల్లి. ఎందుకంటే నీ తల్లి అంటే ఎలాగో ఒప్పుకోవు. ఆ కాలువ తుడిచేది ఎవరో కాదు, నా మా అమ్మ, నా తల్లి. ఆ చీపురు పట్టుకొని రోడ్డు తుడిచేవాడు ఎవరో కాదు, నువ్వు అనుకుంటున్నా అంటరాని వాడని, కానీ వాడు నా సోదరుడు, నేను అనుకుంటాను అది. వాడు నా నాకన్నా వయసులో పెద్ద పెద్దడైతే నా అన్నయ్య అవుతాడు, నా తర్వాత పుట్టినోడైతాడు నా తమ్ముడు అవుతాడు. నేను చెప్తుంది యథార్థమో కాదో ఆలోచించండి. బహిర్భూమిలో విడిచిపెట్టిన దాన్ని, కాలువలలో నుంచి ప్రవహించేదాన్ని శుభ్రపరిచేవాడు అంటరాని వాడైతే, అది ఆ కాలువల్లో నీకు రాకముందు నీ కడుపులో తెస్తేసుకుని కూర్చున్నప్పుడు నిన్నేమనాలి? నువ్వు అంటరానివాడు కాదురా. ఇలా అడిగేవాడు లేడు ప్రపంచంలో.